ఆర్బీఐ వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా హుస్నాబాద్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో రాజ్యాంగ పితామహుడు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. అనంతరం టీపీసీసీ మెంబర్ కేడం లింగమూర్తి మాట్లాడుతూ భారత ఆర్థిక వ్యవస్థకు స్థిరత్వానికి, వృద్ధికి ఆర్బీఐ మూలస్తంభంగా కొనసాగాలని కోరుకుంటున్నానని అన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ మండల అధ్యక్షుడు బంకచందు, కౌన్సిలర్ భూక్యా సరోజన, మాల మహానాడు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వెన్న రాజు, నాయకులు నరసాగౌడ్, జవహర్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
ఆర్బిఐ భారత రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆవిర్భావ దినోత్సవం డెబ్బై తొమ్మిదవ ఆవిర్భావ దినోత్సవం మనం జరుపుకుంటా ఉన్నాం. మన దేశంలో భారత రాజ్యాంగం రాయకముందే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆయన నలభై నాలుగు సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు ఆయన రాసినటువంటి ప్రాబ్లం ఆఫ్ the rupee అనేటువంటి ఒక గ్రంథం ఆధారంగా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పంతొమ్మిది వందల ముప్పై ఐదులో భారతదేశంలో నెలకొల్పడం జరిగింది. తర్వాత చాలా సంవత్సరాలకు స్వతంత్రం వచ్చింది. భారతదేశంలో బిఆర్ అంబేద్కర్ గారిని ఏమంటారంటే ఆయన ఎస్సీ ఎస్టీలకు లీడరు, ఆయన దళిత జాతుల లీడరు, ఆయన మన స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొనలేదు అనేటువంటి వాదనలు చేస్తూ ఉంటారు. ఓట్ల విషయానికి వచ్చినప్పుడు ఎస్సీ ఎస్టీలు నాకు అంబేద్కర్ అంటే చాలా ఇష్టం అంటారు. ఈ దేశంలో, ఈ ప్రపంచంలో ఇంతవరకు మహిళలకు ఆస్తులు హక్కు కావాలని హిందూ కోడ్ బిల్లు కోసం భారత పార్లమెంట్లో మరి ఆయన చేసినటువంటి ప్రసంగాలు, ఆయన చేసిన ప్రయత్నం వల్ల హిందూ కోడ్ బిల్లు పెట్టకపోతే భారతదేశ న్యాయశాఖ మంత్రిగా కూడా రాజీనామా చేసిన మహిళల కోసం మహాత్మా గాంధీ, పండిట్ జవహర్లాల్ నెహ్రూ చాలా గొప్ప నాయకులు. వాళ్ళు కూడా అంబేద్కర్ అంత త్యాగం చేయలేకపోయారు. అంటే వాళ్ళు చాలా గొప్ప నాయకులు, కానీ ఒక ఎస్సీ ఎస్టీలకే కాదు మహిళలకు కూడా అంత త్యాగం చేయలేకపోయారు. ఇవాళ మహిళలు ఈ స్థాయిలో ఈ దేశంలో ఉద్యోగాలు, విమానాలు, రాకెట్లలో పోతారంటే దానికి మెయిన్ కారణం మహిళల కోసం ఆర్నిశలు ప్రయత్నం చేసిన అంబేద్కర్ గారు. ఇలా భారతదేశం చాలా మరి మోడీ నాయకత్వంలో వెనుకబడిపోయింది ప్రపంచంలో. మరి భారత రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏదైతే అంబేద్కర్ గారు పెట్టిండో మరి పెద్ద నోట్ల రద్దు పేరు మీద ఐదు వందల రూపాయల నోటు, వెయ్యి రూపాయల నోటు రద్దు చేసి మరి రెండు వేల రూపాయల నోటు తీసుకొచ్చారు. మరి ఐదు వందల నోటు పెద్దదా, వెయ్యి రూపాయల నోటు పెద్దదా, రెండు వేల రూపాయల నోటు పెద్దదా? భారతీయుల మనం మనమే ఆలోచించుకోవాలి. మొత్తం భారతదేశాన్ని ఆర్థికంగా చాలా భ్రష్టు పట్టిస్తా ఉంటాడు మోడీ. ఈ దేశంలో ఉండేటువంటి ఆదాని ఒక లక్ష మందిలో ఎన్నుకుండే ప్రపంచంలో ఆయన రెండో ధనవంతుడు అయిండు. కేవలం గుళ్ళు కట్టుడు, విగ్రహాలు పెట్టుడు అనేటువంటి ముసుగులో భారతదేశాన్ని మనువాదం దిక్కు తీసుకుపోతా ఉండు. నాలుగు వందల సీట్లు వస్తే భారత రాజ్యాంగాన్ని మారుస్తామని కూడా ఓపెన్గా చెప్తా ఉన్నారు. మొన్న కర్ణాటకలో ఒక వ్యక్తి బీజేపీ పార్టీ అని చెప్పిండు. చాలా భయంకరమైన ముసుగులో భారతదేశం మోడీ నాయకత్వంలో ఉన్నది. అంతేకాకుండా మరి తెలంగాణలో కేసీఆర్ ఎన్ని దుర్మార్గాలు చేసిండు, కేసీఆర్ కన్నా ఒక లక్ష రేట్ల దుర్మార్గాలు మోడీ చేస్తూ ఉన్నాడు.